రాష్ట్ర ఆదాయం నిల్ సున్నా ఖర్చులు ఫుల్లు ఆదాయం నిల్ ఉన్న రోజుల్లో కూడా సకాలంలో రైతు బంధించింది ఇచ్చింది కేసీఆర్ కేసీఆర్ ప్రాధాన్యత రైతులు ఆయన రైతులకు ప్రథమ ప్రాధాన్యత ఇచ్చాడు కనుకనే ఆ రోజు రైతు బంధు సకాలంలో పడ్డది ఖజానా ఎప్పుడూ ఖాళీ ఉండదండి ఖజానా అనేటువంటిది రాబడి రూపాయి రాక రూపాయి పోక రాష్ట్ర ఖజానాలో ఆడ కట్టలు కట్టలు పెట్టి లాకర్లు పెట్టి డబ్బులు ఎప్పుడూ తాళాలు ఉండవు అది ప్రభుత్వము అడ్మినిస్ట్రేషను పరిపాలనా మీరు నడిపే విధానాన్ని బట్టి ఉంటుంది తప్ప ఆడ ఖజానాలో బ్యాంకులు బ్యా పెట్టి లాకర్లో పెట్టేటువంటి డబ్బులు ఉండవు ఇది మీ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ ఇవాళ మీరు ఇందాక ఆర్టీసీ ఏదో ఉచిత బస్సు ఇచ్చారన్నారు మిత్రమా అది మీకు కూడా తెలవాలి రాష్ట్ర ప్రజలకు కూడా తెలవాలి మేము ఆ రోజు బడ్జెట్లో ఆర్టీసీకి మూడు వేల కోట్ల రూపాయలు మా బడ్జెట్లో పొందుపర్చాం పదిహేను వందల కోట్లు అప్పటికే మేము ఇచ్చాం వీళ్ళు వచ్చిన తర్వాత నెలకు రెండు వందల యాభై మూడు వందల కోట్లు ఇచ్చారు అది ఆల్రెడీ బడ్జెట్లో ఆర్టీసీకి ఇచ్చే ఆర్థిక సహాయం మాత్రమే అది మాత్రమే ఇచ్చింది తప్ప ఈ ఫ్రీ టికెట్లకు సంబంధించి ఆర్టీసీకి ఇవ్వాలటికి ఒక్క రూపాయి విడుదల చేయాలి ఒక్క రూపాయి కూడా విడుదల చేయాలి ఇవాళ ఆర్టీసీ పీకల్లో కష్టాల్లో నష్టాల్లోకి పోయి ఉన్నది మీరు ఏముండే బడ్జెట్లో పెట్టిన పదిహేను వందల కోట్లతో పాటు ఈ ఫ్రీ టికెట్లకు నెలకు మూడు వందల కోట్ల రూపాయలు మీరు ఆర్టీసీకి ఇవ్వాలి ఈరోజుకి ఒక్క రూపాయి కూడా ఆర్టీసీకి వాళ్ళు ఇవ్వలేదు మేము బడ్జెట్లో పొందుపరిచిన డబ్బునే ఇచ్చి దాన్నే ఫ్రీ టికెట్ల కింద చూసుకోమని చెప్పి ఆర్టీసీని పీకల్లోతో నష్టాల్లో నెట్టుత ఉంది ఇలా కాంగ్రెస్ పార్టీ హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి రెఫరండమ్ అంటున్నారు పార్లమెంట్ ఎన్నికల్ని నా పరిపాలన చూసి ఓట్లేమంటున్నారని చెప్తా ఉన్నారు కదా ఈ ఎన్నికల్లో కనుక వాళ్ళకి ఎక్కువ సీట్లు వచ్చాయి మీకు తక్కువ సీట్లు వస్తాయి వాళ్ళు చెప్పింది కరెక్ట్ అని ఒప్పుకుంటారా మీరు డిమాండ్లు చేస్తా ఉన్నారు కదా నెంబర్ వన్ ఇప్పుడు రెఫరెండమ్ నైన్ అంటే మేమని లేదు మాటదప్పుడు రేవంత్ రెడ్డికి అలవాటు ఒక కొడంగల్లో ఓడిపోతే రాజకీయ సన్యాసం తీసుకుంటానాడు ఆ రోజు నేనే ఆ రోజు ఇన్ఛార్జి కొడంగల్కు ఆయన ఓడిపోయిండు సన్యాసం తీసుకున్నాడా ఆయనక రైటే లేదు రేవంత్ రెడ్డికి నంబర్ వన్ నెంబర్ టూ ఇక్కడ ఛాలెంజ్ చేసింది మేమా ఆయన